కొండగా
Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే చికెన్తో చికెన్ చీకులు అయితే చేస్తున్నాను. అది ఎక్కడ చేస్తున్నామనేది వీడియోలో చూసేద్దాం. first time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకైతే వెళ్ళిపోదాం, చూసేద్దాం రండి ఫ్రెండ్స్. టంటడా ఆయన మ్యూజిక్ నేను కూడా వస్తున్నా చూడండి, వినిపిదు.
నేను వేసిన వినిపేది కృప.
ఫ్రెండ్స్, సముద్రం ఒడ్డున చికెన్ చీకులు అయితే చేస్తాము. ఏ విధంగా చేస్తామని వీడియోలో చూసేద్దాం. వంట చేసేది నేను, మక్క. ఇప్పుడు ముందుగా చికెన్ అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటాం. ఫ్రెండ్స్, అన్నదమ్ముళ్ళు ఇద్దరు పొయ్యి మంటేసి నిప్పులు పడే లోపు మేమిద్దరం ఏం చేస్తామంటే మసాలాలన్నీ చికెన్ బట్టి చేస్తాము. అవేందో చూపించేస్తాను. కారం, గరం మసాలా, సాల్ట్, చికెన్ మసాలా, పసుపు, ధనియాలు, జీలకర్ర, పట్టమొగ్గ దోరగా వేయించి పొడి చేసి పెట్టాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, ఇవన్నీ చికెన్కి అయితే పెట్టించేస్తాం. కారం ముందుగా కారం వేస్తున్నా. ధనియాలు, జీలకర్ర, పట్టమొగ్గ పొడి, పసుపు, గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు కొద్దిగా, నూనె కొద్దిగా.
ఉప్పు కారం మసాలాలన్నీ ముక్కలు పట్టేట్టుగా కలిపేసుకుంటాం.
చికెన్.
ఫ్రెండ్స్, ఇలాగా ఇలాగ వంట చేయాలని చాలా రోజులు బీచ్ దగ్గర ఈ విధంగా వంట చేయాలని చాలా రోజుల నుంచి ఆశగా ఉంది. ఈ రోజు అయితే ఆశ అయితే తీరిపోయింది. చాలా ఫుల్ ఎంజాయ్. చూడండి ఫ్రెండ్స్, స్మెల్ అయితే మామూలుగా లేదు, సూపర్గా వస్తుంది స్మెల్ మసాలా. ఫ్రెండ్స్, ఒక సైడ్ అయితే కాలిపోయినాయి, కొంచెం దోరగా కాలినాయి. మా ఆయన అయితే మారుస్తా ఉన్నాడు. చికెన్ చీకులు అయితే తిరగతిప్పుతున్నాడు మా ఆయన. మా అక్క చూస్తా ఉంది ఏంటి అసలుకి. సూపర్.
ఫ్రెండ్స్, వీటినైతే first time కృప అయితే చేసిందండి. ఫస్ట్ మొదటిసారిగా చేయటం కదా, ఎలా వచ్చుంటే నాకు తెలిసి బాగొచ్చుంటాయా బాగొచ్చుండవా అంటే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. చూద్దాం ఉడికిందో లేదో.
బాగున్నాయా?
సూపర్గా ఉన్నాయి కృప.
స్మెల్ అసలు ఈ పక్క చుట్టుపక్కల అంతా భలే వచ్చింది. అది కూర్చోంటే స్మెల్.
నిజంగా చెప్పాలంటే అండి ఇప్పుడు దాకా కూడా ఇదైతే బాగా రాలేదని నేను అనుకుంటా ఉన్నాను.
ఎందుకంటే ఎక్కడెక్కడ మాడిపోయి ఉన్నాయి కదా.
కాలనీ కాబట్టి తెలియదు కాబట్టి మాకు. సూపర్గా ఉన్నాయి అబ్బా. కారం మాత్రం ఘాటుగా ఉంది, గోపు గుయ్యి అంటుంది. ఇంకా కొద్దిగా ఉన్నాయి, ముందని తీసేద్దాం. బా సార్ చూడు
బాగున్నాయా?
బాగున్నా, చాలా బాగున్నాయి కృపా. Thanks కృపా, అద్దరు కొట్టేసి అనుకో మన వాటలు పెట్టించు.
అబ్బా అయ్యా బాగున్నాయా?
ప్రామిస్గా భలే ఉన్నాయా.
కాయి ఎర్రగడ్డలు
మాడినాయి కొన్ని కొన్ని అయితే మాడిపోయాయండి, మాడి నల్లగా బొగ్గులాగా వచ్చేసాయి.
బొగ్గులు కన్నా టేస్ట్ మాత్రం
బొగ్గులు కూడా బాగున్నాయా?
బాగానే ఉన్నాయి, బొగ్గులైనా బాగానే ఉన్నాయి. వావ్, ఏం ఫీలింగ్ అండి. ఇట్లా సముద్రము, అలలు, ఇలా కుకింగ్, దేనికైనా రాసి పెట్టి ఉండాలి.
దాంట్లో నిమ్మకాయ పిండుకొని తింటే
సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, నేను అంటున్నానని కాదు కానండి,
భలే ఉన్నాయా?
ఇలాంటి సంతోషాలు మనం పొందుకోవాలంటే ఒకరి వల్ల అయితే కాదు. భార్య సపోర్ట్ ఉండాలి, భర్తకి భర్త సపోర్ట్ భార్యకు ఉండాలి, భార్య సపోర్ట్ భర్తకు ఉండాలి. అలాగైతేనే ఎంత కష్టమైన లైఫ్నైనా సరే సంతోషంగా ఎంజాయ్ చేయొచ్చు.
ఆ విషయంలో కృపాకి thanks చెప్పుకోవాలి. మరి కొంచెం మాడినాయి
మాడిన
అంటే ఒక్కొక్క కర్ర బాగా మండింది, ఒక్కొక్క కర్రకి అంటే మంట ఎక్కువైనట్టుంది.
కానీ మాడినా కానీ టేస్ట్ ఆ మాడిన దగ్గర తీసేసుకుంటే బాగానే ఉంటుంది.
నల్ల బొగ్గులు
అట్లా అలా కలిపేస్తే సరిపోద్ది.
ఫ్రెండ్స్ ఫస్ట్ ఫస్ట్ వాల్ అయితే అయిపోయింది. ఇది రెండో వాళ్ళు, రెండో వాళ్ళు కూడా పెట్టేశాడు మా ఆయన. ఫస్ట్ వాళ్ళు కొంచెం మాడినట్టుగా అనిపించింది. ఇప్పుడు ఈ దగ్గరుండి కొంచెం జాగ్రత్తగా కాలుస్తాము. రుచి మాత్రం మామూలుగా వెళ్తూ చాలా టేస్టీగా ఉన్నాయి ఇట్లా కాల్చుకో తింటుంటే.
అనుకుండగా.
సూపర్, చాలా బాగా సన్న అంటే బొగ్గుల మీదను చాలా బాగా ఉడికాయి. నేనైతే ఉడక అనుకున్నాను, చాలా బాగా ఉడికాయి, చాలా టేస్టీగా ఉన్నాయి.
సూపర్.
చాలా బాగుంది.
ఎవరు చెప్పాను?
ఒక కిలోనా?
ఎర్రగడ్డ అంటే జానుకి బాగా మునిగారండి బీచ్లో. <laughs> మునిగే లాస్ట్ ఫైనల్. ఎలా ఉంది జాను?
సూపర్ అదుర్స్. నుంచి తింటాన్నా.
ప్రణవ్ ఎట్టుంది? చికెన్ ఈరోజు కాల్చాము అనమాట, కూర చేయలే, కాల్చుకో కాల్చాము. ఎలా ఉంది చెప్పు?
సూపర్.
సూపరా? నేను తింటున్నా ఇందాక. బా <laughs> ఏం తింటున్నావు కృప. ఫ్రెండ్స్ ఈరోజు ఇలా బీచ్ దగ్గర ఇక్కడే కుకింగ్ చేసి ఇలా తినే భాగ్యం దక్కిందంటే ఇక్కడ ఉన్నారు కదా వీళ్ళిద్దరి వల్ల. బాగా మాకైతే బాగా హెల్ప్ చేశారు, బాగా మంచి సపోర్ట్ ఇచ్చారు. ఇక్కడ వచ్చి వంట చేయగలిగామంటే అది సముద్రం అంచున. దేనికైనా ఇందాక చెప్పాను కదా, దేనికైనా రాసి పెట్టి ఉండాలి, అదృష్టం ఉండాలి. మాకైతే ఈరోజు చాలా ఫుల్ హ్యాపీ. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
బాయ్.